హాయ్ ఫ్రెండ్స్, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే మనకు చాలామంది ఐవీఎఫ్కి వెళ్ళే వాళ్ళు అంటే chances of ectopic pregnancy in IVF గురించి అడుగుతూ ఉంటారు. దాని గురించి తెలుసుకుందాం. సో బేసికలీ న్యాచురల్గా స్పాంటేనియస్గా కన్సీవ్ అయిన వాళ్ళకు కూడా మనకు less than 2% chances of ectopic pregnancy అని చెప్తాం. ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటే మనకు లొకేషన్ అంటే ట్యూబ్ యూట్రస్లో కాకుండా ప్రెగ్నెన్సీ ట్యూబ్లో వస్తే దాన్ని ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటాం. అఫ్కోర్స్ వేరే సైట్స్ కూడా ఉంటాయి. ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటే యూట్రస్లో కాకుండా ఐదర్ ట్యూబ్లో కానీ ఓవరీలో కానీ అబ్డామినల్లో కానీ ఇట్లా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. స్కార్ ఎక్టోపిక్ అంటే ప్రీవియస్ సిజేరియన్ దగ్గర వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో యూట్రస్లో కాకుండా వేరే ఏ చోట ఉన్నా కానీ దాన్ని ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అంటాము. సో అంటే చాలామంది ఐవీఎఫ్కి వెళ్తే ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి అన్న అపోహలో ఉన్నారు. అలాంటిది ఏమీ లేదండి. ఇప్పుడు స్పాంటేనియస్గా కన్సీవ్ అయిన వాళ్ళకు less than 2% chances. Even IVF treatment ద్వారా కన్సీవ్ అయిన వాళ్ళకు కూడా సేమ్ ఇన్సిడెన్స్ అంటే less than 2% chance of ectopic అని చెప్తాం. కాకపోతే కొన్ని కండిషన్స్లో ఛాన్సెస్ ఆఫ్ ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ అనేది ఎక్కువగా ఉంటాయి. అది ఎవరెవరికి అంటే మనకు previous history of any tubal surgeries అంటే ముందుగా ట్యూబ్ పైన ఏమైనా సర్జరీస్ అయిన వాళ్ళు, ఎస్పెషల్లీ ఇప్పుడు ట్యూబెక్టమీ అయిన వాళ్ళు మళ్ళీ ట్యూబ్స్ రీకెనలైజేషన్ ట్యూబ్ జాయిన్ చేయించుకుంటారు. సో అలాంటి వాళ్ళకు ఛాన్స్ ఆఫ్ ఎక్టోపిక్ అనేది ఎక్కువగా ఉంటుంది. లేదు ప్రీవియస్ మనకు ట్యూబల్ డిజీజ్ అంటే ఐదర్ ట్యూబ్లో ఇన్ఫెక్షన్, పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిజీజ్ ఉన్నా, లేదు సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ ఏమైనా ఉన్నా కానీ వాళ్ళలో కూడా ట్యూబ్స్ పనితీరు అనేది సరిగా ఉండదు. సో ఈవెన్ దో మనం ఎంబ్రియో యూట్రస్లో వేసినా కానీ chance of ectopic will be more in those cases. తర్వాత ఎండోమెట్రోసిస్ ఉన్న వాళ్ళకు, లేదు గర్భసంచిలో కంతులు అంటే ఫైబ్రేట్స్ ఉన్న వాళ్ళకు, వీళ్ళందరిట్లో ఏంటంటే మనకు యూట్రస్ అబ్నార్మల్ కాంట్రాక్షన్స్ ఉంటాయి. సో మనము యూట్రస్ లోపల స్కాన్లో చూసుకుంటూనే ఎండోమెట్రియంలో డిపాజిట్ చేస్తాం ఎంబ్రియోస్. బట్ స్టిల్ విగరస్గా యూట్రైన్ కాంట్రాక్షన్స్ ఉన్న వాళ్ళకి ఏంటంటే ఆ ఎంబ్రియోస్ సెంటర్లో ఉండకుండా సైడ్స్కి ట్యూబ్లోకి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటుంది. సో అందుకంటే చాలామంది అంటుంటారు ఇప్పుడు ఐవీఎఫ్లో మీరు ఎంబ్రియోస్ చూస్తూనే యూట్రస్లో వేస్తారు, ఎక్టోపిక్ ఎలా అయింది అనేది. సో ఇది అంటే మనకు ఐదర్ విగరస్ యూట్రైన్ కాంట్రాక్షన్స్ ఉన్న వాళ్ళకి, లేదు ప్రెజెన్స్ ఆఫ్ ఫైబ్రేట్స్, లేదు ఎండోమెట్రోసిస్ ఉన్నా, లేదు pelvic infections or sexually transmitted infections ఉన్నా, లేదు ప్రీవియస్ ట్యూబల్ సర్జరీస్ ఉన్నా, లేదు ప్రీవియస్ హిస్టరీ ఆఫ్ ఎక్టోపిక్ అంటే ఫస్ట్ టైం ఎక్టోపిక్ అయ్యి ఉంటుంది. సో సెకండ్ టైం మళ్ళీ ఛాన్స్ ఆఫ్ రికరెన్స్ కూడా ఉంటుంది. సో వీళ్ళందరూ ఏంటంటే high risk candidates for ectopic pregnancy. And ఇంకొకటి ఏంటంటే కొందరు మల్టిపుల్ ఎంబ్రియో డిపాజిట్ చేస్తుంటారు, అంటే మల్టిపుల్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్స్. అలా ఉన్నప్పుడు కూడా chance of ectopic will be more. So అదేంటంటే మనకు ఒక ఎంబ్రియో కాకుండా 2-3 ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్ చేసినప్పుడు so 1 or 2 embryos can escape, అంటే యూట్రస్లో కాకుండా సైడ్కి ట్యూబ్లోకి వెళ్ళిపోయే ఛాన్సెస్ కూడా ఉంటుంది. సో మల్టిపుల్ ఎంబ్రియో ట్రాన్స్ఫర్స్ చేసుకున్న వాళ్ళకు కూడా chance of ectopic will be more.
సో ప్రివెంటివ్ మెజర్స్ ఏంటంటే మనం ఎలా ప్రివెంట్ చేయగలుగుతాము? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఏదైనా ఇన్ఫెక్షన్స్ లైక్ పెల్విక్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా, ట్యూబల్ ఇన్ఫెక్షన్స్ ఎస్పెషల్లీ ట్యూబర్క్లోసిస్ కానీ అలా ఉన్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా, ఈ ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా ఎంబ్రియో ట్రాన్స్ఫర్ కంటే ముందు మనం ఇన్ఫెక్షన్ క్లియర్ అవుట్ చేసుకోవడము. సెకండ్ థింగ్ ఏంటంటే like presence of fibroids or endometriosis ఉన్న వాళ్ళకు ఇది ఎక్స్పెక్టెడ్ కాంప్లికేషన్ అంటే యూట్రస్ రిలాక్స్గా ఉండకుండా విగ్రస్గా కాంట్రాక్షన్స్ అవుతూ ఉంటాయి. సో అలాంటి వాళ్ళకు యూట్రైన్ రిలాక్సెన్స్ ఇస్తాం at the time of embryo transfer. Third most important ఏంటంటే మల్టిపుల్ ఎంబ్రియోస్ ట్రాన్స్ఫర్ చేయడం కంటే సింగిల్ బ్లాస్ట్ ట్రాన్స్ఫర్ చేసుకోవడం better option. Because single embryo ఏంటంటే మనం చూసి జాగ్రత్తగా డిపాజిట్ చేస్తాం, మళ్ళీ అవి ట్యూబ్లోకి వెళ్ళే ఛాన్సెస్ అనేది తక్కువగా ఉంటుంది. ఫోర్త్ థింగ్ ఏంటంటే embryo transfer technique. Embryo transfer అనేది చాలామంది చేస్తూ ఉంటారు, బట్ దాంట్లో కూడా టెక్నిక్ ఉంటుంది. స్లోగా నిదానంగా కాన్స్టెంట్ ప్రెషర్తో స్కాన్లో చూసుకుంటూ మనకు ఎండోమెట్రియం ఎప్పుడైతే కరెక్ట్గా ఉంది, మనకు ట్రిపుల్ లైన్ ఉంది అన్నప్పుడు స్కాన్లో చూసుకుంటూ స్లోగా డిపాజిట్ చేసినప్పుడు chance of ectopic we can avoid. కొందరు ఏంటంటే ఫాస్ట్గా పుష్ చేస్తారు. ఫాస్ట్గా పుష్ చేసినప్పుడు ఏంటంటే ఆ ప్రెషర్తో కూడా ఎంబ్రియోస్ యూట్రస్లో ఉండకుండా సైడ్కి డీవియేట్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో అది ఎంత ప్రెషర్ పెట్టాలి, ఎక్కడ డిపాజిట్ చేయాలి అనేది it always comes with the experience. So డెఫినెట్గా embryo transfer technique also plays an important role. So ఈ జాగ్రత్తలన్నీ తీసుకోవడం వల్ల అంటే these are all the preventive measures to avoid ectopic pregnancy. So friends, మీకు ఈ వీడియోలో మనం ఏంటంటే మనము అసలు first of all chance of ectopic ఏంటి, అంటే ఎవరికి ఎక్టోపిక్ ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి, ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ రాకుండా మనం ఏం జాగ్రత్తలు తీసుకోవాలి అనేది డిస్కస్ చేసుకున్నాం. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.